పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా వేములవాడ పట్టణం కాంగ్రెస్ నాయకులు ఇంటింటి ప్రచారం నిర్వహించి కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎన్నికల ప్రచారం చివరి రోజులో భాగంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు.
కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్, కూరగాయల Komuraiah, municipal vice chairman Bingi Mahesh, Puli Rambabu, మహిళా పట్టణ అధ్యక్షురాలు తోట లహరి, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి పాత సత్యలక్ష్మి, పట్టణ మహిళా ప్రధాన కార్యదర్శి చింతకింది లతా తదితరులు పాల్గొన్నారు.
గౌరవిస్తా, క్రిస్టియన్లు గౌరవిస్తా, వాళ్ళ పండుగలకు నేను పోతా, నా పండుగకు వాళ్ళు రమ్మంటా. క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ తప్ప అంటున్నా. ఈరోజు వేములవాడలో తల్లులారు మిమ్మల్ని అడుగుతున్నా, మన ఊర్లో పీరీల పండుగ జరుగుతుంది, ముస్లింలు అసైతుల్లో ఆరతి కాళ్ళ గజ్జల గమ్మతేనే మనము పీరీలు ఎత్తుకొని ఆడినామా లేదు? మన తాత
పార్టీలోకి ఆహ్వానించగలరని కోరుతున్నాం. వారు కండువా కప్పడం జరిగింది, చేర్చుకోవడం జరిగింది. వారందరూ కూడా ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీలో కుటుంబ సభ్యులుగా మేమందరం సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మీరే కట్టించినా అడుగుతున్నా. మన తాత ముత్తాత నుండి అన్ని దేవుళ్ళు, కులానికి దేవుడు, మన దేవుడు కుల దేవుడు. ఇప్పుడు మైసమ్మ కోడిని కొడతాం, మేకని కొడతాం, బీజేపీ ఎంత కోసినామా? బీజేపీ ఎంత కోసినామా అంటున్నా. ఈరోజు బోనాలు తీస్తాం, బీజేపీ ఎంత తీసినామా? మన తాత ముత్తమ్మ నుంచి తీస్తలేమా? అరే బీజేపీ మనల్ని మతాల పేరు విడిస్తుంది, ముస్లింలు వేరే, క్రిస్టియన్లు వేరే, హిందువులు వేరే అంటుంది. నేను అడుగుతున్నా, నేను పక్కా హిందుత్వవాదిని, నేను హిందువులు అంటున్నా. బొట్టు ఊహ తెలిసిన సమస్యలు పెట్టుకున్నా, పెట్టి పెట్టి మీరు కూడా ఆడబిడ్డకు నిరీక్షణ పెడితే పెద్ద పుణ్యమైతే డాక్టర్లు అంతా తాగినా పెద్ద మాస్క్ చూసింది కదమ్మా. అంతేకాదు, మూలవాగులో పోతున్న మురుగు నీరు కూడా ఆపడానికి ప్రణాళిక సిద్ధం చేసినా చూస్తారు మీరు, మూలవాగులో కూడా మురుగు నీరు కలది ఊరు దాటిన తర్వాత కలిపే ప్రయత్నం, అది కూడా శుద్ధి చేసి బయటికి పంపే కార్యక్రమం చేస్తున్నాం. ఇక డబుల్ బెడ్రూమ్ కూడా చెప్పంటారు మనల్ని. అంతకుముందు ఇందిరా మిన్లే తప్ప అమ్మా, అంతకుముందు ఇందిరా మిన్లే తప్ప ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన పాపన పోలే. బహుశా వేములవాడ పట్టణంలో 3000 మంది దరఖాస్తు ఇచ్చుకున్నారు. ఏ ఒక్కరికే డబుల్ బెడ్రూమ్ బీఆర్ఎస్ ఇవ్వలే, బీజేపీ ఇవ్వలే. నేను మాటిస్తున్నా, ఇక్కడ మా టీంకు మాటిస్తున్నా, 15 మందికి ఒక మహిళా సంఘ లీడర్ ఉండి ఉంటుంది ఇక్కడ.
12 మందికి ఒక మహిళా సంఘ లీడర్ ఇక్కడ ఉండి ఉంటది, లేదా 10 మందికి ఒక మహిళా సంఘ లీడర్ ఇక్కడ ఉండి ఉంటది. మీకు కూడా మాటిస్తున్నా, ఏ ఏ గ్రూపులు అయితే పాపం మా గ్రూపులో ఉన్న ఈ బిడ్డకు, ఈ తల్లికి ఇల్లు లేదు, కిరాయి ఉంటుందని మీకు అనిపిస్తుందో, మా గ్రామ టీం పట్టణ టీం ఉంది, మీరు రాసివ్వండి. ఒక్కొక్కరి ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు మంజూరు చేసే బాధ్యత నాది అంటున్నా. ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు 3500 ఇండ్లు మంజూరు చేసి పెట్టి తల్లి, మంజూరు చేసిన 2 రోజులకి ఎన్నికల కూడా వచ్చింది. అవి అలానే ఉన్నాయి. రాగానే అన్ని గ్రామాలకు పట్టణానికి ఇస్తా. వచ్చే సంవత్సరం మళ్ళీ 3500, వచ్చే సంవత్సరం మళ్ళీ 3500, వచ్చే సంవత్సరం మళ్ళీ 3500. ఈ విధంగా పట్టణంలో పేదవాడు ఎవరైతే ఇల్లు లేదో, నిన్న ఇక్కడ నేను పేద పాప మౌనిక అని ఒక అమ్మాయి ఇంటికి వాళ్ళ చెల్లె చనిపోయిందట. ఆ ఇంట్లో పూరి గుడిసమ్మ బాధ అనిపించింది. నిన్న మాటిచ్చిన దళితులైతే లక్షకు 6 లక్షలు. ఈరోజు చెప్తున్నమ్మా, ఇల్లున్నోళ్ళు ఇంకో సంఖ్య వేసుకుంటే అంటే ఇప్పుడు రాదు, ఇల్లు లేని వాళ్ళకి మాత్రం వస్తుంది. ఉన్న మాట చెప్పుకుందాం, ఇల్లు లేనోళ్ళు ఎంతమంది ఉంటే నేను వేరే నాయకత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రోజు ఎన్నికలు అయిపోయినాక తిరగండి, పేర్లు రాసుకెళ్ళండి. మహిళా నాయకురాళ్ళారా మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీ మీ సంఘంలో ఉన్నటువంటి ఆ పేర్లు మాకు ఇవ్వండి. ఈ సందర్భంగా ఈరోజు మీకు మనవి చేస్తూ, ఆడ తల్లులకు మనం ఆర్టీసీ బస్సులు వచ్చి ప్రయాణం చేసి కోడలు వస్తుంది. ఆ ఇంట్లో ఇద్దరు బావలు ఉంటారు, ఇద్దరు మరుదులు ఉంటారు, ఇద్దరు ఆరాళ్ళు ఉంటారు, ఆడబిడ్డలు ఉంటారు, అత్త మామ ఉంటారు. పాప మా కొత్త కోడల ఇంట్లో కలే తిరగాలంటే లేదంటే కొంచెం అలవాటు కావాలంటే ఓ 3-4 నెలలు పట్టదా, 6 నెలలు పట్టదా? అయ్యో అత్త మామని ఎట్లా చూసుకోవాలి, చాయ్ ఎప్పుడు పెట్టేయాలి, పాలు ఎప్పుడు ఇవ్వాలి, అయ్యో 9 గంటలకు మామకు గోళీ ఇవ్వాలంటే, అరే వీళ్ళు 3 రోజులు కాకముందే నీకు గవర్నమెంట్ ఉంటుందా ఉంటుందా, పోతుంది పోతుంది పోతుంది, ఈ శాపనార్థాలు పాడుగాను. అరే ఇంత వినాన్ని అర్థం చేసుకోండి. అయినా ఈ ప్రభుత్వం మీది, ఈ బిడ్డ మీ ఎమ్మెల్యే. ఇక్కడ ఏ ఇష్యూ ఉన్నా ఏ సమస్య ఉన్నా చేసి పెడతాను మాటిస్తున్నా. ఇప్పుడు చెప్పిన సమస్యలన్నీ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. రైతుకు రుణమాఫీ ఆగస్టు 15 లోపల 2 లక్షలు.